kisho9 HealthNewsకు స్వాగతం. మీ డాక్టర్ కిషోర్ కుమార్. అక్టోబర్ 31వ తారీఖుని ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ సిటీస్ డేగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా నిన్న WHO నగరాల్లో ఆరోగ్యకరమైన సమర్థవంతమైన జీవనశైలి మెరుగుపరచాలనే నినాదంతో WHO సూచించింది. పీపుల్ సెంటర్డ్ స్మార్ట్ సిటీస్ అనే కాన్సెప్ట్ని WHO ఒక విడుదల చేసింది. మొట్టమొదటిసారిగా ఆరోగ్యం విషయంలో 3 గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ని భారతదేశం కైవసం చేసుకుంది. భారతదేశం స్వస్థ్ నారీ సశక్తి పరివార్ అనేటటువంటి ఈ యొక్క సంస్థలు మహిళా ఆరోగ్యం పైన వినూత్నమైనటువంటి విజ్ఞానాన్ని అందించి మహిళా ఆరోగ్యాన్ని బలోపేతం చేసినందుకు గాను ఈ 3 గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ మన భారతదేశం కైవసం చేసుకున్నట్లుగా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో మహిళలపై ఆరోగ్య స్క్రీనింగ్ క్యాంపులు ప్రారంభం కానున్నట్లు తెలియవస్తుంది. రాష్ట్రంలో ఆరోగ్య శాఖ ప్రకారం 34 లక్షల మహిళలు లక్ష్యంగా పెట్టుకుని 8 రకాల వ్యాధులపై ఈ యొక్క ఆరోగ్య స్క్రీనింగ్ జరిపేటట్టుగా తెలియవస్తుంది.